నాలుగేమిటి అదేమిటి ఏంటి నీ పెళ్ళానికి లేకపోయినా నీకైనా బుద్ధి లేదా అని చెబుతా పెట్టింది ఆ పిల్ల మీ అల్లుడు చాలా మంచి వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఎంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి ఇల్ చిలకాపురం కల్లా పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద క్షమాపణ క్షమాపడుకోడు నీ కూతురు కాపు బాగుపడుతుంది లేకపోతే దాని బతుకు కూడా నాలాగే నవల్ల అన్నాడు ఆ తరల తండ్రి ఈ నవల్లో కాదు తండ్రి నీ మొగుడు నిజంగా నిర్భయంగా అబ్బో అబ్బో అబ్బా ఏమిటంత కంగారు పెడుతున్నా ఏం లేదా మా పక్కింటి జ ఒక టైపిస్ట్ అమ్మాయితో తో శాక్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ లో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్ప నేను ఎప్పుడైనా చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ కారణంగా విజయ్ గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనా కాని తనతో కాపురం చేయనని శాంతి పుట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం అన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పనుగాక చెప్పను ఇప్పుడు నేను ఏమున్నానని కలండీలు పెట్టుకుని విస్త వెళ్ళిపోయింది విజయ్ శాంతి విడిపడి విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే క్లైమాక్స్ మొదలవుతుండే ఇక్కడికి ఎందుకు వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకేం మాట్లాడాలి వెళ్ళి ఇక్కడి నుంచి వాళ్ళు విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పుందా లేకపోయినా కారణం మాత్రం నేనే క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరు ఒకటి చేద్దామని వచ్చాను నిన్ను కట్టుకున్న మొగుళ్ళు వదిలేసి దాని మొగుడుతో కులుకుతున్న నిన్ను నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నిలువునా నరకాలి చిచి ఆడ పుట్టి తాటి ఆడదాని సంసారంలో నిప్పులు పోస్తావా అటు నీ మొగుని చోభ పెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం బాగున్నావనే నీ బతుకు ఇక బతుకు బతికే పడి వెళ్ళే ఎందు నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వర్షగా నా మీద ఎక్కించి కావట్లేదు ఏం చెప్పంటావు విజయ్ అనిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అనితతో చెప్పేశాడు

చాలు మహానుభావా చాలు ఇంకా నువ్వేం చెప్పినా నేను విన్నాను ఇంకా నీ త్యాగాలు పరిచయం ఒప్పిక నాకు లేదు అనిత కొన్ని జీవితాలు నీ కరిపించను

ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే వాడు వాడి మీద నా భార్య అని ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను తీసుకెళ్ళిపోతున్నాను లుక్ మిస్టర్ పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూవ్ చేస్తే డేంజర్ నా దారి కడ్ వస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్లాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు డోంట్ ట్రై టు స్టాప్ మీ రిలాక్స్ దీనికోసమే తెచ్చాను కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను నో ప్రాబ్లం దీంతో కరిగించేస్తాం జాగ్రత్త జాగ్రత్త దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఫినిషింగ్ ఒక టైం ఎంజాయ్ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమ అని కంగ్రాచులేషన్ హే హలో బాబా సో నీ పోలికే నువ్వు రెస్ట్ తీసుకోనిటా నువ్వు వెళ్ళి మన వాళ్ళందరికి ఫోన్ చేసి వస్తాను ఓకే కంగ్రాచులేషన్స్ ప్రకాష్ మీకు బా పుట్టాడు దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు అనిత మన మన బాబుని చూడ్డానికి వచ్చాను మన బాబా వీడు నా బాబు ఎంత చెడ్డవాడినైనా నేను వాడికి తండ్రి కదా కాదు నువ్వు వీడి తండ్రివి కాదు నన్ను గర్భవతిని చేసినంత మాత్రాన పుట్టిన బిడ్డకి తండ్రి అనిపించుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే నువ్వు పెట్టిన క్షోభకి నేను చచ్చిపోతామనుకుంటే అన్నలా నన్ను కాపాడాడు విజయ్ కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్లే తండ్రి ఆదరించాడు విజయ్లేని నాకు అమ్మలా సీమంతం చేశాడు విజయ్ విజయ్ లేకపోతే అప్పుడు వీడు పుట్టేవాడే కాదా తండ్రికి కూతురికి తల్లికి కొడుక్కి అన్నకి చెల్లెలకి ఎలాంటి బంధం ఉంటుందో విజయ్కి నాకు అంతే బంధం ఉంది మా బంధం మీకు మీకు జన్మలెత్తిన అర్థం కాదు నా కోసం తన భార్యకి దూరం అయ్యాడు నేను ఎక్కడ బాధపడతానో అని తన బాధని నాతో ఏనాడు చెప్పరు కూడా చెప్పలేదు అంత గొప్ప వ్యక్తిత్వం విజయ్ నీ భార్యని అనిపించుకోవడం కన్నా విజయ్ స్నేహితురాన్ని అనిపించుకోవడమే నాకు గొప్ప నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను ఎక్కువసేపు ఇక్కడ నుండి నా సంతోషాన్ని పాడు చేయద్దు తెలీదు అంత కదా ఎక్కడమ్మా వండి తెచ్చుకున్న కూడు ఎవరు ఎత్తుకుపోయినట్టు పిల్లలు ఎత్తుకుపోవడం ఇక్కడే వెతుకుంటే పిల్లలు ఎక్కడ చదువుతాడు ఇద్దాం ఒకవేళ తెల్లవారు పారిపోయాడేమో అప్పుడే పుట్టిన పిల్లడు ఎలా పారిపోతాడండిపోవడం ఎవడో ఉంటాడు స్వామి నా బుజ్జి ఫ్రెండ్ మోహన్ చూసాను వీడి అమ్మా నాన్న ఎవరైనా ఎత్తుకుపోయారేమోనని కంగారు పడిపోయాను సారీ బాబు నీకు ఇవ్వను రేపు బాబు పెద్దయ్యాక నా కాళ్ళు పట్టుకుని ఒకరే ఫ్రెండ్ మా నాన్న ఏడురా అంటే నేను ఏమని సమాధానం చెప్పను అందుకని బాబు నీకు ఇవ్వను రేపు మా అమ్మ ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను క్షణం సేపు బాబు కనపడకపోయేసరికి మీరు మీ గొడవలు మర్చిపోయి ఒకటైపోయారు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరు కలిసి అడిగితేనే బాబుని మీకు ఇస్తాను అని తాను క్షమించు ఇంకెప్పుడు మనసు బాధపడ్డు ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం మేము బాబుని తీసుకో అదేంటి ప్రకాష్ రియలైజ్ అయితే నువ్వేంటి రివర్స్ అయ్యో తీసుకోవాలంటే నాదో కండిషన్ నువ్వు శాంతి మళ్ళీ కలుస్తామంటేనే మేము బాబుని తీసుకుంటాం వద్దనుకుని వెళ్ళిపోయింది తను వస్తానంటే నేను వద్దాను ఏమిటి డెకరేషన్ డెకరేషన్ కాదలను రియలైజేషన్ అమ్మాయిలో మార్పు వచ్చింది అంతా

ఏడు నువ్వు అమ్మ